కృష్ణానగర్ కాలనీలోని ఐన్స్టీన్ స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కృష్ణానగర్ కాలనీ ఎన్ఎఫ్సి మెయిన్ రోడ్లో ఉన్న ఐన్స్టీన్ స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్లే స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు యోగా విన్యాసాలు చేయించారు. ఈ సందర్భంగా school correspondent G Lakshminarayana, principal Satyavathi మాట్లాడుతూ యోగా మానవ జీవిత విధానంలో ఒక అంతర్భాగమని తెలిపారు. విద్యార్థులకు యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యంగా మనిషి జీవించాలంటే యోగా జీవితంలో ఒక భాగంగా చూడాలని తెలిపారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.